ఓం దివ్యస్వామి నమః. గోవింద శివధర్మారమణ గోవింద, ఆంజనేయ గోవింద, సీతారామచంద్ర గోవింద, రంగనాథ బ్రహ్మ గోవింద. వేద వేదాంతవేద్యాయ మేఘశ్యామవర్తయే వంశామానదాయ పుణ్యశ్లోకాయ మంగళం. జయ శ్రీనివాసాయ.
స్వామివారి తిరుప్పావడ సేవకు అలంకారం చేసేదానికి వచ్చారు. స్వామివారి అలంకారం చేసి హారతి తీసుకుంటున్నారు.
సాయిలాల.
శ్రీమన్నారాయణ. ఈరోజు ఉగాది పర్వదిన సందర్భంగా సాలివీధి శ్రీ భద్రావతి సమేత శ్రీ భావనారాయణ స్వామివారి దేవస్థానం నందు శ్రీ మురళీకృష్ణ భక్త బృందం వారి ఆధ్వర్యంలో కైంకర్యదాతల సహకారంతో శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాసుని శత సహస్ర తులసీదళార్చన లక్ష తులసి పూజ కార్యక్రమంలో భాగంగా ప్రథమ గణాధిపతి పూజ, తదుపరి గోపూజ, గోపాల పూజ, తులసీమాత పూజ కార్యక్రమం నిర్వహించుకొని స్వామివారి పాదపద్మముల చెంత ఆ శ్రీమన్నారాయణుని, ఆ మహాదేవుని గోమాతతో కలిపి ఏకకాలంలో పంచామృతాభిషేకములు చేసుకుని స్వామివారికి గురించి నారాయణ ఉపనిషత్తు పఠించి స్వామివారి లక్ష తులసి పూజ కార్యక్రమంలో భాగంగా 108 మంది భక్తుల చేత ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి 108 మంది భక్తులతో లక్ష తులసి పూజ కార్యక్రమం జరుగుతూ ఉంది. 7TV వారు కూడా వచ్చి ఉన్నారు. జయ శ్రీమన్నారాయణ.
మరియు
తదుపరి ఈ శత సహస్ర తులసీదళార్చన తదుపరి స్వామివారి తిరుమలలో ఏ విధంగా అయితే జరుగుతుందో ఆ విధంగా తిరుప్పావడ సేవా కార్యక్రమం శ్రీనివాస గద్యంతో కార్యక్రమం కూడా చేసుకుంటూ ఉన్నాము. భక్తులందరూ కూడా ఈ కార్యక్రమానికి మిగతా వారు కూడా వచ్చి దీన్ని చూసి వారు కూడా దర్శించుకునవలసిందిగా కోరుచున్నాము. ఈ తిరుప్పావడ సేవ కార్యక్రమాన్ని అలంకార బ్రహ్మ శ్రీ గండికోట బాలసుబ్రహ్మణ్య స్వామి వారు ఈ తిరుప్పావడ సేవ కార్యక్రమ అలంకారాన్ని నిర్వహించారు. జై శ్రీమన్నారాయణ.
పడవ సేవ అనేది మామూలుగా ఇక్కడ ఎక్కడా మన నెల్లూరులో లేదు. ఇక్కడే ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. దానికి గల కారణం ఏంటి?
ప్రతి ఉగాది రోజు మేము శ్రీ మురళీకృష్ణ భక్త బృందం వికారినామ సంవత్సరం నుంచి చైత్ర శుద్ధ పాడ్యమి అంటే ఉగాది రోజు ప్రారంభం చేశాము. ఇప్పటికి 15 సంవత్సరాలు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తూ ఉన్నాము. ఒక ఉగాది మొదలుకొని మరలా 12వ నెల వరకు ప్రతి నెల దాదాపుగా ఏదో కార్యక్రమం ఉంటూ ఉంటుంది. భీష్మేకాదశికి సత్యనారాయణ స్వామి వ్రతాలు, మహాశివరాత్రికి లక్ష బిల్వార్చన, తదుపరి ఉగాదికి శ్రీదేవి భూదేవి సమేత శ్రీనివాసునికి లక్ష తులసి పూజ, హనుమత్ జయంతి రోజు స్వామివారికి లక్ష నాగవల్లులతో పూజ, ఈ శ్రావణ మాస బహుళ అష్టమి రోజు శ్రీకృష్ణ పరమాత్మునికి లక్ష తులసి పూజ, ఈ విధంగా నిర్వహిస్తూ వస్తూ ఉంటాము. ఈ ఉగాది రోజు ప్రత్యేకత ఈ స్వామివారి తిరుప్పావడ సేవా కార్యక్రమము. శివరాత్రి రోజు ప్రత్యేకత ద్వాదశ జ్యోతిర్లింగాలతో అన్నకూటోత్సవము. శ్రావణ బహుళ అష్టమి శ్రీకృష్ణ పరమాత్ముని జయంతి రోజు స్వామివారికి అన్నకూటోత్సవం శ్రీకృష్ణ పరమాత్ముని అలంకారంలో చేయటం మా మురళీకృష్ణ భక్త బృందం వారి ప్రత్యేకత. నెల్లూరులో ఏ విధంగా కూడా ఈ విధంగా భక్తుల్ని కూర్చోబెట్టి ఎటువంటి ప్రవేశ రుసుము లేకుండా స్వామివారి క్షేత్రము నుంచి తెప్పించినటువంటి ప్రసాదాన్ని గణపతి పూజ కార్యక్రమం నుంచి ప్రసాద వితరణ కార్యక్రమం వరకు కైంకర్యదాతల సహకారంతో, భక్త బృందం వారి నిర్వహణతో భక్తుల చెంత ఎటువంటి రుసుము లేకుండా చేయడం మా భక్త బృందం వారి ప్రత్యేకత అని చెప్పుకోవచ్చు. ఇది 15 సంవత్సరాలుగా నిర్విఘ్నంగా చేస్తూ ఉన్నాము. భక్తులందరూ కూడా ఈ కార్యక్రమానికి నచ్చితే ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు ఇంకొక 10 మందికి చెప్పి హనుమత్ జయంతి కార్యక్రమానికి కొత్తగా వారిని కూడా తీసుకొని రావాల్సిందిగా కోరుచున్నాము. ప్రార్థనా సంఘములు ప్రచారముగుగాక అనేది మా ఒక్క ఉద్దేశం. అందుచేత కొత్త వారిని తీసుకురావాల్సిందిగా కూడా ఈ 7TV వారి తరఫున కోరుచున్నాము.
ఈ కార్యక్రమంలో భాగంగా ఇంకా మీరు ఎటువంటి కార్యక్రమాలను ఏర్పాటు చేస్తున్నారు ఈ రోజు ఉగాది సందర్భంగా?
ఈ ఉగాది సందర్భంగా ఈ కార్యక్రమం తదుపరి ఇంకా అన్నప్రసాద కార్యక్రమం.
అన్నప్రసాదన కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు.
కార్యక్రమం కూడా భక్తులు, పూజలో పాల్గొన్న భక్తులు, తిలకించడానికి వచ్చిన భక్తులు అందరికీ కూడా అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఉంటుంది. ఆ స్వామివారి పాదపద్మములకే సేవ చేసుకుంటూ ఉండాలనేది మా కోరిక.
Okay, thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.